Morning morning good morning అండి. నా పేరు హనీ. సో ఈ రోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే మన అందమైన అరకులో ఉన్నాం. సో ఈ వీడియోలో ఏం చేయబోతున్నాం అంటే ఎవరు వెళ్ళలేని ప్లేసెస్కి మనం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. సో పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు వరకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నైస్, బాగుందండి, ఎంత బాగుంది చూడండి. ఒక వీడియో స్టార్ట్ చేయాలంటే చాలా తలపోట్లు ఉంటాయి. Welcome to
Araku.
Araku.
Oh, cute.
Cute అంటండి మా ఆవిడకి, కోతులు క్యూట్ క్యూట్గా ఉన్నాయంట. ఏమండి, ఇక్కడ ఒక రిసార్ట్ కనిపించింది. సో ఈ రిసార్ట్లో మీరు చూసినట్లయితే ఇక్కడ ఓపెన్ థియేటర్ ఉందంటండి. చూడండి భలే ఉంది. ఇమాజిన్ మనం అలా కూర్చుని సరదాగా సినిమా చూస్తూ ఉంటే ఎంత బాగుంటుంది ఈ వ్యూలోని. ఓపెన్ థియేటర్ షో అని రాస్తుంది. సో అక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, వాళ్ళని కాంటాక్ట్ చేసుకోవచ్చు అనమాట. నైస్.
Come on. Look, look. అటు అటు.
ఏం పేరండి? సుప్రీం. ఓ సుప్రీం బ్యూటీ అనమాట. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. హలో అండి, ఎంతండి?
ఇరవై.
మీ భాషలో ఏమంటారండి దీన్ని?
సెన్న.
సెనా. ఒక గ్లాసు ఇరవై రూపాయలు. ఓకే, మాకు ఇవ్వండి. ఉడకబెట్టిని అండి, ఏపిని.
Uh-huh.
Yeah, it's fried.
Oh, that's not what it is.
Okay అండి, ఇప్పుడు సౌండ్ సౌండ్ పొల్యూషన్. సో దారిలోని పీనట్స్ అమ్ముతున్నారు అనమాట, అంటే శనగ్గుళ్ళు. ఇక్కడ అరకులోని శనగ్గుళ్ళు ప్రతి దాంట్లో మూడేసి ఉంటాయి అనమాట. అంటే మనకి నార్మల్గా అయితే రెండేసి ఉంటాయి. సో ఇక్కడ అలా కాదు, మూడేసి ఉంటాయి అనమాట. సో ట్రై చేద్దాం అరకులో ఎలా ఉంటుందో టేస్ట్. కాస్త పచ్చిగా ఉన్నాయి కానీ బాగున్నాయి. Thank you అండి. Let's give the orange to them.
Okay. Mm.
ఏమండి ఫ్రూట్స్ ఉన్నాయి, తింటారా? తింటారా? ఇందాకే కొనుక్కున్నాం మేము. ఓకే ఓకే అండి, ఇప్పుడు మీకు ఒక అందమైన లొకేషన్ చూపిస్తాను. చూడండి ఎంత అందంగా ఉందో. అందంగా ఉంది కదా, చాలా బాగుంది. కానీ యాక్చువల్గా ఇక్కడ చూసినట్లయితే ఈ కింద చూడండి, ఇక్కడ వచ్చిన టూరిస్టులు ఒక్కరు కాదండి, ప్రతి ఒక్కరు నా ఎదురుకుండా ఎంతమంది ఒకరి తర్వాత ఒకరు చెత్త పాడేస్తున్నారు. ఎంత అందమైన లొకేషన్ని మనం ఎలా పాడు చేస్తున్నాం. ఇది ఒక చిన్న వ్యూ పాయింట్ అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే చాలామంది చాలా ఐటమ్స్ అమ్ముతున్నారు. Thank you. Good morning కదా. లేదు ఏ చూసారా, గ్లాసులు పాడేయకండి. కానీ చాలామంది టూరిస్టులు ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళు మొత్తం చెత్త చెత్త చేసి పాడేస్తున్నారు అనమాట. అట్టుపండు తొక్కలు, తోటకూర కట్టలు, అంటే తోటకూర కట్టలు లేవు కానీ చెప్తున్నాను. సో పాడేయకండి అలాగా. మీరు ప్రతిసారి షూట్ చేసేటప్పుడు యాంగిల్ కోసం తక్కువ, ఆ చెత్త కనిపించకుండా ఎలా షూట్ చేయాలా అన్నట్టు ఉంటుంది అనమాట. సో దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది, ఎటు చూసినా ఎలా చూసినా చెత్తే కనిపిస్తూ ఉంటుంది. అండి గ్లాస్ ఎక్కడ పడేయాలండి?
మీకు ఇచ్చేయండి.
మీకు ఇచ్చిన.
Thank you, Angie. Thank you ma'am. Bye bye.
Thank you.
Nice అండి. ఇక్కడ లోకల్స్ ఎవరిని చెత్త పడేయట్లేదు, ఎవరి గ్లాసులు వాళ్ళకి తీసుకొచ్చి మరి తిరిగి ఇచ్చేయమంటున్నారు. అలా ఉండాలి, లేదంటే జనాలు చెత్త చెత్త చేసి పడేస్తారు. ఒక మ్యాజికల్ వ్యూ చూస్తారా? చూపిస్తాను పదండి. ఎదరు చూడండి, క్లౌడ్స్ అండి. ఇదంతా చూడడానికి స్మోక్ లా కనిపిస్తుంది కానీ కాదండి, ఇదంతా క్లౌడ్. చూడండి ఎంత బాగుందో. అక్కడ చూడండి, ఆ క్లౌడ్ అంతా అలా వెళ్ళిపోతుంది. వావ్ అండి. అదిగో అక్కడ చిన్న విలేజ్ ఉంది. ఎదర విలేజ్ కనిపిస్తుందండి. సో ఆ విలేజ్కి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి వెళ్ళాలి. సో అడ్వెంచరస్గా ఉంటుంది కాబట్టి పదండి అక్కడికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంటుందో. చూసారా, వే చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. Safe or not safe, let's go. So జాగ్రత్త, కమో. మా గేదెలు పాక లేదా మనుషులు ఉంటారో మనకు ఐడియా లేదు. ఇక్కడ కోడి పుంజు ఉంది, ఎక్కడి నుంచి వస్తున్నాం మనకి తెలీదు. ఇదేదో దారిలో నుంచి వచ్చేస్తున్నాం. బాగుంది. ఇటు ఏముందో చూద్దాం. బాగుందండి, భలే ఉంది ఇల్లు. ఎవరిదో. ఓ టాయిలెట్ అండి. టాయిలెట్ దగ్గరికి వెళ్ళకూడదు, గబుక్కుని ఎవరైనా వచ్చారనుకో వాళ్ళు భయపడతారు, మనము భయపడతాం. Oh look at this. Specially ఆ క్లౌడ్స్ రావడం వల్ల ఇదంతా ఫాగీ ఫాగీగా అయిపోయింది. భలే ఉంది. ఇది కూడా టాయిలెట్ అనమాట. ఎందుకో మరి ఎవరు లేరు, నోబడి is here. Adventure అనమాట. గుడ్ థింగ్, మంచి పని కట్టేశారు దాన్ని. ఇలా దారి ఉంది, వెళ్దాం. భలే ఉంది దారి, పిచ్చి అడ్వెంచర్ అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం మాకే తెలీదు, అలా వెళ్తున్నాం. బాగుంది. ఓ ఇలా దారి ఉంటుందండి, ఉందా? Okay okay. ఈ ఊరి పేరేంటండి? డముకు. ఓకే, ఊరి పేరు డముకు అంటండి. ఇలా వెళ్ళాలండి, ఇలా వెళ్ళాలా? ఓకే ఓకే ఓకే, ఇలా వెళ్దాం. ఊరు లోప అంటే ఊరు చూడడానికి వచ్చాం అనమాట మేము. సో ఇక్కడి నుంచి పైకి ఎక్కాలా? ఓకే ఓకే ఓకే, ఇక్కడి నుంచి పైకి ఎక్కాలంట. దారి కొంచెం ఇంకా ఎక్కువ అడ్వెంచరస్గా ఉంటుంది. సౌండ్ చేయకుండా వెళ్ళిపోవడం బెటర్ ఆవిడ పడుకున్నారు. అయ్యో దారి లేదే, దారి ఉంది. ఓకే అండి, రోడ్ దగ్గరికి వస్తాము. Welcome to village. ఇలా విలేజ్లోకి వస్తాం మనం. This the village. There are people, houses ఉన్నాయి. తమ్ముడు ఎలా ఉన్నావు? బాగున్నావా? హాయ్ చెప్పే మరి ఒకసారి. తమ్ముడు షాప్లో ఉన్నాడు. ఇలా వెళ్దాం, ఏముంటుంది ఏంటో. చెల్లి మన సబ్స్క్రైబరే. ఏటమ్మా ఎలా వెళ్ళాలి?
ఇలా వెళ్ళొచ్చు, ఇలా ఆ చెట్టు ఉంది కదా, అలాగ వెళ్ళొచ్చు.
ఇలా వెళ్ళొచ్చా? ఓకే ఓకే సరే, అయితే అక్కడి నుంచి వెళ్ళిపో. Okay thank you. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఓకే ఇలా వెళ్ళిపోవాలండి. ఓకే అండి, ఇలా వెళ్ళిపోదాం. చెల్లి మన సబ్స్క్రైబర్ అనమాట. సో ఈ ఊర్లో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇటు నుంచి అండి ఇలా వెళ్ళిపో. ఓకే అండి, ఓకే thank you అండి. ఓకే సరే thank you అండి. సో ఇలా దారి ఉందంట. ఓకే బుల్లి విలేజ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? హాయ్ చెప్పండి ఒకసారి. బాయ్. తమ్ముడు పేరేంటి? నాని. హాయ్ నాని. నాని అంటండి తమ్ముడు పేరు. హైకింగ్లా ఉంది. It's hiking. ఎక్కడికి వచ్చామో మాకే తెలీదు. పైకి ఎక్కుతూ వెళ్తూ ఉన్నాం. నాని ఇలా వచ్చాయి ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చే నాకు. ఏ నాని చెప్పులు భలే ఉన్నాయి. చెప్పులు డ్రెస్ అన్నీ మ్యాచింగ్ మ్యాచింగ్ అనమాట. ఓకే అండి బాయ్. వావ్ అండి, వ్యూ చూడండి చాలా పీస్ఫుల్గా ఉంది. ఎస్పెషల్లీ ఈ క్లౌడ్స్ రావడం వల్ల ఇంకా మ్యాజికల్గా అయిపోయింది. నువ్వు చూపిస్తావు మాకు? ఓకే, నీ పేరేంటి? బిందు. హాయ్ బిందు. టింగ్ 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 టింగ్. దారుందండి.
Go. Habe
నా అక్షిత శ్రీ నువ్వేనా? నీ పేరేంటి?
నా పేరు కెజియా.
ఏం పేరు?
కెజియా.
తెద్దియా? ఏమో అండి నాకు అర్థం కాలేదు పేరు. గేటి అందరూ బాత్రూంలోనే తీసుకొస్తున్నారు వీళ్ళు. అయ్యో ఎవరు ఏడుస్తున్నారు? ఎవరు ఏడుస్తున్నారు ఏంటి? నువ్వేమన్నా ఎవరన్నా ఏమన్నా అన్నావా? ఏమనలేదు కదా. ఏంటి బెలూన్లు ఎక్కడి? వావ్, ఎదరు వ్యూ చూడండి ఎంత బాగుందో. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం చేస్తున్నారండి? వంట చేస్తున్నారా? ఏం కూర? అయ్యో అక్కయ్య గారు సిగ్గుపడుతున్నారు. వావ్, వ్యూ చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో. అమేజింగ్ అండి, బ్యూటిఫుల్.
చూస్తున్నారా వ్యూ? నువ్వు ఎదరికొచ్చి నువ్వు ఎదరికొచ్చి పిల్లల్ని ఎదరికి వెళ్ళనిద్దాం. గబుక్కని పడిపోయారు అనుకో వెనకాల, నాకు తెలియదు కూడా. సో అలా ఎదరి నుంచి వెళ్తూ ఉంటే నేను చూస్తూ ఉంటాను. వావ్ అండి, చెమటలు వస్తాయి నాకు. ఆ పైకి ఎక్కడ ఉంటావు? గోడలు చూడండి ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి. ఓ ఇదా బస్ స్టేషన్? ఓ ఓకే ఓకే, ఇది కాంప్లెక్స్ అనమాట. ఇక్కడ బస్సులు, కాంప్లెక్స్ కాదు బస్సులు వస్తూ ఉంటాయి. బస్ స్టేషన్ వస్తాయా? ఇక్కడ కొట్టేమన్నా ఉంది ఇక్కడ? ఎక్కడ ఎదురుందా? రండి అయితే పప్పలు కొనుక్కోవచ్చు. పదండి, let's buy something for them. పదండి. పిల్లలు మాకు గైడ్ చేసినందుకు పిల్లలకి రివార్డ్ అనమాట. సో పప్పాలు కొనుక్కుంటాం, పిల్లలతో పాటు మేము పప్పాలు కొనుక్కుంటాం. ఏమండి ఎదరు వ్యూ చూడండి ఎంత బాగుందో. అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. ఏ ఊరు పేరు డముకు. ఊరు పేరు డముకు అంటే ఏదో సౌండ్లా, మ్యూజిక్ సౌండ్లా ఉంది, డముకు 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 అన్నట్టు, అంతేనా? ఏది కొట్టు కొట్టేది?
ఇంకా కిందకుంది.
ఓ ఇంకా కిందకుందా? ఓకే పదండి అయితే. వస్తామని చెప్పండి, మళ్ళీ అమ్మగారు భయపడతారు.
మమ్మీ ఆగు, వస్తా.
వస్తా అండి ఇప్పుడే. అమ్మగారు భయపడుతున్నారనమాట, బూచోళ్ళు ఏమో ఎత్తుకుని వెళ్ళిపోతారేమో అనుకుంటున్నారనమాట, అంతేనా? ఇంకా దూరమా? అయిపోయి ఎటు నుంచి వచ్చామో అటే తీసుకెళ్తున్నారు మళ్ళీ పిల్లలు మమ్మల్ని. ఓ ఇది కొట్టనమాట. సరే ఏం కొనుక్కుంటారు మీరు? ఏం కావాలి? చాక్లెట్లు కావాలా? ఏం కావాలి? ఎలా ఉన్నారండి? బాగున్నారా?
ఆగులే.
చెప్పండి ఏం కావాలో తీసుకోండి.
నాకు లో లోపల
లోపందా? ఓకే తీసుకో. నీకు
నాకు నాకు డైరీ
డైరీ మిల్కా? ఓకే. ఏది?
నాకు కూడా.
నీకు కూడా డైరీ మిల్కా? ఓకే. అందరికీ ఒక్కొక్కటి ఇచ్చండి. నాకు కూడా ఒకటి ఇచ్చండి. నువ్వు వచ్చాయి. ఇంకొకటి ఇచ్చండి. నువ్వు కూడా తీసుకో. Thank you. నాకు ఒకటి ఇచ్చండి. అందరికీ కొనిన తర్వాత నేను తీసుకోకపోతే మరి ఎలాగా? టోటల్గా ఎన్ని అయిందండి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. Do you want?
I'll take with you.
Okay okay పిల్లలు మీరు ఎలా వెళ్తారు మరి?
Bye bye.
అలా వెళ్ళిపోతారా? ఓకే జాగ్రత్తగా వెళ్ళిపోండి అయితే, సరేనా? Okay bye bye. Okay అండి, thank you అండి. మా పెద్ద పిల్లకి నేను చాక్లెట్ ఇచ్చాను, నేను వాటర్ తీసుకున్నాను. సో నైస్ అండి, విలేజ్ భలే ఉంది.
I'm eating even me.
Chocolate ఎనర్జీని ఇస్తుంది, ఎందుకంటే స్వీట్ కదా. వస్తాను.
What's this?
ఓ బూడిద గుమ్మడికాయ.
Pumpkin?
This is the leaf they are eating. మా ఆవిడకి బూడిద గుమ్మడికాయ దొరికిందండి. జస్ట్ చూడండి, రోడ్లో అలా పడి ఉన్నాయి, పడలేవు అంటే అలా మొక్క వచ్చింది. ఇప్పుడు ఈ విలేజ్కి అసలు ప్లాన్ లేదండి, ప్లాన్ లేకుండా జస్ట్ ఫ్లోలో, ఎప్పుడు మేము ప్లాన్లు వేసుకోము, ఫ్లోలో అలా వెళ్ళిపోతూ ఉంటాం. సో అలాగే ఈ విలేజ్లో వ్యూ బాగుంది కదా అని పైకి వెళ్ళాము. పైకి వెళ్ళిన వెంటనే మాకు నా సబ్స్క్రైబర్ కనిపించింది. సో ఇలాంటి చిన్న చిన్న విలేజెస్లో కూడా నాకు సబ్స్క్రైబర్లు ఉన్నారు, నేనైతే చాలా చాలా హ్యాపీ. సో అలాగే వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. దారిలోనే అందమైన మార్కెట్ కనిపించింది. సో ఇది ఏంటా అనేది ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాము, అంటే ఆగిపోయాము. నార్మల్ మార్కెట్ అంటండి, నేను ఇంకా జస్ట్ సంత అనుకున్నాను, కానీ ఇది డైలీ ఉంటుందంట.
ఎలా ఉన్నారండి? కిరాణా కొట్టు ప్లస్ కూరగాయల షాప్ అనమాట. నైస్. ఎదర్ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఎలా ఉన్నారండి?
బాగుంది.
ఇక్కడ హౌస్ అనుకుంటా, కుక్కలు బోల్డ్ ఉన్నాయి, భయం వేస్తున్నాయి గబుక్కుని ఎక్కడ మీదడతాను. సో ఈ ఊరి పేరు డముకు అనమాట. డముకు అని ఎందుకు అంటారంటే, డముకు అంటే వాళ్ళ భాషలోని అంటే కొండపైన ఉన్న గుంపు అనమాట. సో అందుకు వాళ్ళు డముకు అంటారు. బాగున్నాయి. తాతయ్య గారు ఇక్కడ ఏం చేస్తున్నారో తెలీదు. తాతయ్య గారు గోచు కట్టుకున్నారు, అందుకే నేను ఎక్కువ చూపించను. బాగోదు కదా. తాతగారు ఏం చేస్తున్నారండి? ఏంటండి మంట వేసుకుంటున్నారా పడుకోవడానికి? ఓకే అండి. బట్టలా? ఓకే ఓకే. భోజనంకా డబ్బులు లేవా? ఓకే ఆగండి, నేను ఏదైనా ఇస్తాను మీకు. ఏం బట్టలు ఎండేశారు అందరూ ఇక్కడ, వెరైటీగా ఉంది ప్లేస్ అంతా. అన్నగారు ఏంటిదంతా? ఇక్కడ మార్కెట్ ఏమైనా ఉంటుందా? సంత ఉంటుందా? ఓకే ఓకే, బుధవారం అనమాట. Thank you అండి. బుధవారం ఇక్కడ మార్కెట్ ఉంటుందంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెక్కలు కర్రలు అన్నీ కనిపిస్తున్నాయి కదా. సో వీటిలోనే కూర్చుంటారు అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇటు వీటి మీద ప్లాస్టిక్ షీట్స్ వేసేసుకుంటారు. ప్లాస్టిక్ షీట్స్ వేసేసుకుని ఆ కింద అమ్ముతూ ఉంటారు. వర్షం వచ్చినా కూడా అమ్ముతూ ఉంటారు. ఇది చూడండి భలే ఉంది. ఎవరు ఎప్పుడు చూపించిన ప్లేసెస్ని ప్లస్ యూనిక్గా ఉన్న ఐటమ్స్ చూపిస్తున్నాను కదా, అందుకు గట్టిగా ఒక లైక్ కొట్టండి. ఎదర చూడండి, ఎదర చూడండి. ఏమండి అరకు అండి ఇది. ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఇలా కనిపిస్తూ ఉంటుంది. వావ్ అండి, అమేజింగ్. ఎంత బాగుంది చూడండి, న్యాచురల్గా ఉంది, న్యాచురలే. మీరు కానీ ఇప్పటి వరకు అరకు రాలేనట్లయితే లైఫ్లో ఏదో నిజంగా పెద్దది మిస్ అవుతున్నట్లు. ఎందుకంటే మన స్టేట్లో ఉంది కదా, మరి రావాలి మీరు తప్పకుండా. సబ్స్క్రైబర్ అనమాట, ఇదే ఊరంట. సో హాయ్ చెప్పే అందరికి.
Hi Raja,
నీ పేరేంటి? రాజా. రాజాది రాజా అనమాట. Nice, nice to meet you.
thank you.
అక్కయ్య గారు ఇక్కడ ఏదో వండుతున్నారు, ఏం వండుతున్నారో చూద్దాం మనం. వేడి వేడిగా జంతికలు వేస్తున్నారు అనుకుంటా. ఎలా ఉన్నారండి? నమస్తే అక్కయ్య గారు, ఎలా ఉన్నారు? ఏంటండి ఏం వండుతున్నారు?
గారెలు, బొంగడాలు, జంతికలు.
ఓ అండి జంతికలు ఐదు రూపాయల?
ఐదు రూపాయలు. ఏదైనా ఏదైనా ఐదు రూపాయలు.
ఏదైనా ఐదు రూపాయలు అనమాట. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారండి మీరు ఇక్కడ?
ఏడు గంటల వరకు ఉంటాం.
అక్కయ్య గారు సిగ్గుపడుతున్నారు కూడా. అయ్యేంటండి?
అవి పంపర్ పనస.
పంపడా?
పంపర్ పనస అని బత్తాయి పండులాగా ఉంటుంది.
ఓకే, బత్తాయి పండులా ఉంటుంది కానీ పెద్దది.
పెద్దది, తొన పెద్దది, పుల్ల పుల్లగా తీయగా.
ఓకే, పుల్లగా ఉంటుందా? పుల్ల పుల్లగా తీతీగా ఉంటుందంట. బాగుంది, నేను ఎప్పుడు ట్రై చేయలేదు మరి.
కోసి ఇస్తాను, కోసి ఇస్తామంటే ఇస్తాను కోసి.
Do you want to try? She will cut it and she will give it you. చిన్నది కోసి ఇవ్వండి, చిన్నది ఇవ్వండి.
Like like batai.
ఇక్కడ చూడండి, Same like బత్తాయి.
Same like batai.
సీతాఫలాలు కూడా ఉన్నాయి. పంపర పనస.
Pamper pants.
పంపర్ పనస.
నిమ్మకాయలాగే ఉంది కానీ పెద్దదనమాట.
తీగ ఉంది.
తీగ ఉందా? చూడడానికి నిమ్మకాయలా ఉంది, పెద్ద సైజు కానీ. సో చూద్దాం, గింజలు కూడా చాలా పెద్ద పెద్ద పిక్కలు చూసారా ఎంతెంత ఉన్నాయో. సో గింజలు మనం కింద పాడేద్దాం, మళ్ళీ మొలిసిపోతాయి కదా, చెత్త కాదు ఇది. సో ట్రై చేద్దాం. How to eat this I don't know, ఎలా తినాలో అర్థం కావట్లేదు. ఓ
Hey.
ఆరెంజ్లా ఉంది,
వద్దు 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 వద్దు, మరి ఎలాగా కొనుక్కోని ఎలా బతుకుతాం?
పుల్లగా ఉందే.
వద్దు వద్దు వద్దు.
It's sour,
Huh?
no it's sweet, mix flavour అనమాట, పుల్ల పుల్లగా స్వీట్గా. ఏమండి గ్రేప్ ఫ్రూట్ అని ఒకటి ఉంటుంది, ఆ టైప్లో ఉంది కానీ సైజులో కాస్త పెద్దది. నైస్. జంతికలు ఇచ్చేయండి వేడి వేడిగా.
జంతువులు అయిపోయి
అయిపోయినాయా? అయ్యయ్యో జంతికలు అయిపోయినాయి. అయినా కూడా అక్కయ్య గారు నా కోసం జంతికలు వేస్తున్నారు. సో ట్రై చేద్దాం.
ఏడుకాలా
అన్నగారు గారెలు తినండి, బాగున్నాయి, వేడివేడిగా ఉన్నాయి, తినండి. అయ్యో సిగ్గుపడుతున్నారు అన్నయ్య గారు. వేడి వేడి జంతికలు. ఓకే అండి, అంటే ఆవేశం అనమాట తినాలని. వర్షాకాలం, వర్షంలో తింటే మరి ఉంటుంది, మరి సమ్మ సమ్మగా ఉంటుంది అనమాట. వర్షం ఆగిపోయిందిలే. బాగున్నాయి, అందుకే కదా రెయిన్ కోట్లు తీస్తాం. బాగున్నాయండి. అక్కయ్య గారు మీరు ఏదన్నా ఇంత డెలిషియస్గా ఉంటుందా, కమ్మ కమ్మగా అయితే బాగుంది. అయితే కంపల్సరీ మీ దగ్గరకు వస్తాం మేము టిఫిన్.
జనాలు రావాలి కదండి, బాగుంటే కదా వస్తారు.
ఏమంటే రండి, మీరు కానీ అరకు వచ్చినట్లయితే ఇదిగో ఇక్కడ ఈ ఊరు పేరు ఏంటండి?
అనంతగిరి, అనంతగిరి.
అనంతగిరి. అనంతగిరి వెళ్ళే రోడ్లో, అంటే అరకుకి వెళ్ళే రోడ్లో ఇక్కడ చిన్న కొట్టు ఉంటుంది. ఇలా అక్కయ్య గారు పెద్ద స్మైల్తో కనిపిస్తారనమాట. వెంటనే బండి ఆపి అక్కయ్య గారి దగ్గర ఏమేమి ఉన్నాయో టకటకట తీసేసుకోండి. వేడి వేడిగా డెలిషియస్గా చేస్తున్నారు. ఎప్పుడైనా వచ్చానంటే తప్పకుండా టిఫిన్ తింటాం పొద్దున్న మాటలు. ఓకే, thank you అండి. నైస్ అండి, నిజంగా డెలిషియస్గా ఉంది. మీరు కానీ ఇక్కడికి వస్తున్నట్లయితే ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి. సో కొనుక్కోండి. మా ఆవిడ ఏదో కొనుక్కుంటుంది, ఏం కొనుక్కుంటుంది చూడండి. మొన్న మా ఆవిడ మీ షాప్ దగ్గరే చకోడీలు ట్రై చేసింది. అప్పటి నుంచి మా ఆవిడకి చకోడీలు చాలా నచ్చేసింది. వాళ్ళ ఊర్లో అయితే చకోడీలని వాళ్ళు కక్కి అంటారంట. What's what do they call it?
Kaki.
కక్కి, white one.
Uh, white.
So మళ్ళీ అందుకే చాలా దూరం మేము వచ్చాం. తీస్తానండి, కొద్దిగా ఎందుకు పూర్తిగా తీస్తాను. ఓకే అండి. How many your buy?
Five.
Five. What's of కాకి.
<laughs> This is the, the best way to spend the time on uh, bike.
Okay అండి, Okay అండి, thank you అండి.
Bye bye. Okay.
Done.
So I not feel hungry.